శరణ్య ప్రొద్దునే లేచి తలంటు స్నానం చేసి దేవునికి భక్తిగా పూజ చేసి హారతి తీసుకొచ్చి అందరికీ హారతిస్తూ ఉండగా అప్పుడే దర్శన్ కూడా ఫ్రెష్ అప్ అయి కిందికి దిగి వస్తూ ఉంటాడు. అప్పుడు ఆనందభైరవి, దర్శన్ ఇలా రా, హారతి తీసుకో అని అనడంతో హారతి పట్టుకొని నవ్వుతూ చూస్తున్న శరణ్య వైపు అడుగులు వేస్తూ వస్తూ ఉంటాడు దర్శన్. ఒక్కసారిగా లెటర్ గుర్తొస్తుంది. శరణ్య తనని ప్రేమించి పెళ్లి చేసుకుందని, తనని అపార్థం చేసుకున్నానని దర్శన్ మనసులో ఫీల్ అయి, ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకొని చాలా బాధ పెట్టాను, ఇప్పటి నుండి నీ లైఫ్లోకి సంతోషాలు రావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని దర్శన్ మనసులో అనుకొని మనసారా హారతి తీసుకోవడానికి హారతిపై చెయ్యి పెడతాడు. కానీ అప్పటికే తను హ్యాండ్ శానిటైజర్తో వాష్ చేసుకోవడంతో హారతి మంటలు శానిటైజర్ వల్ల దర్శన్ చేతులకి అంటుకుపోతాయి. దర్శన్ చేతులు కాలిపోతూ ఉంటాయి. దర్శన్ చేతులకి మంటలు అంటుకోవడంతో అందరూ షాక్ అవుతారు. ఒక్కసారిగా హారతి పళ్ళాన్ని వదిలేసి తన చీర కొంగుతో దర్శన్ చేతులకు అంటుకున్న మంటలని ఆర్పుతూ ఉంటుంది శరణ్య. తనని కాపాడిన శరణ్యపై ఇంకా ప్రేమ పెంచుకుంటాడా దర్శన్? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.